మచిలీపట్నం గొడుగుపేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి చెందిన సుమారు 700 కోట్ల విలువైన భూమిని రాజకీయ మరియు ప్రభుత్వ ప్రముఖుల అండదండలతో కబ్జా చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని హిందూ దేవాలయ పరిరక్షణ ట్రస్ట్ ఆరోపిస్తోంది. విజయవాడలో నిర్వహించే ఉత్సవాల పేరుతో ఈ దేవాలయ భూమిని మాయం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని హెచ్డిపిటి పేర్కొంది. దేవాలయ ఆస్తులను పరిరక్షించడంలో ప్రభుత్వ వైఫల్యాన్ని ఈ ట్రస్ట్ తీవ్రంగా ఖండించింది. ఇటువంటి ప్రయత్నాలను అడ్డుకుని దేవుడి భూమిని దేవుడికే తిరిగి అప్పగించాలని డిమాండ్ చేసింది. ఈ విషయంపై ప్రభుత్వం మరియు దేవాదాయ శాఖ అధికారులు వెంటనే స్పందించి దేవుడి ఆస్తులను కాపాడాలని ప్రజలు కోరుతున్నారు.
జై శ్రీరామ్. మనం ఉన్న ప్రస్తుత స్థలము విజయవాడ అతి సమీపంలో ఉన్నటువంటి గొల్లపూడి గ్రామ పంచాయతీలో ఒకవైపు VTPS, ఒకవైపు ఔటర్ రింగ్ రోడ్డు ప్రదేశంలో మచిలీపట్నం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించినటువంటి ఆనాడు స్వామివారి కైంకర్యాలు నిర్వహించడానికి భక్తులు ఒక ముస్లిం భక్తుడు విరాళంగా ఇచ్చినటువంటి 40 ఎకరాల భూమి సర్వే నెంబరు 254/2Bలో 21 ఎకరము, 254 3Bలో 18 ఎకరాలు, సుమారుగా ఒక సెంటు తక్కువ 40 ఎకరాల భూమి. మొత్తం అంతా కూడా వ్యవసాయం పండే భూమి, మొత్తం అంతా కూడా మాగాణి రూపంలో ఉన్నటువంటి భూమిని ఈ రోజున మన మహాకూటమి ప్రభుత్వంలో వచ్చిన ప్రభుత్వంలో స్థానిక ఎవరైతే కమిషనర్ ఆఫీసు కూతవేటి దూరంలో ఉంటుంది, ఒక కిలోమీటర్ దూరంలో కమిషనర్ ఆఫీసు ఉంటుంది. ఆ ఆఫీస్ దూరంలో ఉన్నటువంటి ఈ 40 ఎకరాల భూమిని కూడా గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఈ విజయవాడ ఉత్సవాలు జరపడానికి ఎగ్జిబిషన్ కమిటీ వారికి సొసైటీ అంట, ఒక ఎగ్జిబిషన్ సొసైటీ అని పెట్టుకుని వారికి ఈ 9 రోజులు కార్యక్రమం జరపడానికి సుమారుగా ఈరోజు ఈనాడు పేపర్లో చదవడం జరిగింది. 45 లక్షల రూపాయలు 10 రోజులకు ఇస్తారంట. ఆ 10 రోజులతో ఈ దేవాలయానికి మరి దేవాలయ అకౌంట్లో ఈ 10 రోజులకు 45 లక్షలు వేస్తారని చెప్పారు. కానీ దీని వెనకాల పెద్ద కుట్ర ఉందని ఆల్రెడీ హిందూ సమాజం అంతా కూడా గగ్గోలు పెడుతుంది. ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి దాదాపు ఒక 4-5 కోట్లు పెట్టి ఒక 6 అడుగులు లోతు ఉన్నటువంటి బాగా మట్టి పరంతు చేయడం జరిగింది. దీని వెనకాల చాలా పెద్ద శక్తులు ఉన్నప్పటికీ మేము హిందూ దేవాలయ పరిరక్షణ ట్రస్ట్ HDPT ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం, హిందూ సంఘాల ద్వారా డిమాండ్ చేస్తున్నాం. మీరు చేసేది చాలా తప్పు. ఎందుకంటే అవి ఎలాంటి డాక్యుమెంట్స్ లేకోకుండా, ప్రభుత్వం నుంచి ఎలా ఒక జీవో నోటిఫికేషన్ లేకోకుండా ఈ స్థలాన్ని పూర్తి చేయడం, వెంటనే 45 లక్షలు ఇచ్చేయడం అని గౌరవ కృష్ణా జిల్లా ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి పంపించడం. ఎవరు అసలు దీనిలో దీనికి సంబంధించినటువంటి ఈ వర్క్ చేస్తున్నటువంటి ఎగ్జిబిషన్ కమిటీ ఎవరు? ఎగ్జిబిషన్ కమిటీ ఇవ్వడానికి, ఎండోమెంట్ ల్యాండ్ ఇవ్వడానికి ఏమైనా చట్టం ఏమైనా ఉందా?
మీరేమన్నా ఎండోమెంట్ యాక్ట్స్ లో ఏమన్నా దీన్ని మీరేమన్నా రాశారా? దీనంతా కూడా ఈ రోజు మీరు చేస్తున్న ప్రయత్నం ఏంటంటే దాదాపుగా దీని మీద ఒక 5 ఎకరాలేమో గోల్ఫ్ కోర్టు గంట, ఇంకొక 10 ఎకరాలేమో ఎగ్జిబిషన్ సొసైటీ గంట, ఈ విధంగా సపరేట్ సపరేట్ ముక్కలుగా తీసేసుకుని ఒక 4-5 సంవత్సరాల తర్వాత దీన్ని మాయం చేయడానికి స్వామివారి హిందువు కాదు ఇచ్చింది, ఒక ముస్లిం భక్తుడు, ముస్లిం సోదరుడు ఇచ్చిన భూమిని వెంకటేశ్వర స్వామి, ఇది గొడుగుపేట మన మచిలీపట్నం సంబంధించినటువంటి స్వామివారి ల్యాండ్ ఇది. దీన్ని అయోమయంగా జనాలకి అయోమయంగా చూపిస్తూ ఇదంతా రాళ్ళు రప్పలు తోలేస్తూ ఇది రేపు దేనికి ఉపయోగపడుతుంది, రేపు తర్వాత ఏం చేస్తారు? ఈ భూమిని అంతా కూడా కబ్జా చేసి అమ్మేయడానికి దీని మీద సుమారుగా 2000 కోట్ల రూపాయలు సంపాదించడానికి ప్లాన్ అంతా రెడీ అయింది. అయ్యా, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఒకటే తెలియజేస్తున్నాం, కళ్ళ ముందు జరుగుతుంది అన్యాయం చూడండి. అక్కడ చేనేంటి, 6 అడుగులు తోలడం ఏంటి, ఎగ్జిబిషన్కి 45 లక్షలు ఇవ్వడం ఏంటి, దీని వెనకాల ఎవరున్నారు? ఎవరున్నా కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అసలు పక్క దసరా ఉత్సవాలకి 4000 మంది పోలీసులు ఇబ్బంది పడుతుంటే మీరు విజయవాడ ఉత్సవాలని దీనిలో పెట్టి విజయవాడ ఉత్సవాలు ఏం చేస్తారని నాకు తెలియగొడతాను. అన్ని ఏదైతే 17 శాఖలు దసరా ఉత్సవాల్లో నిమగ్నమై ఉన్నారు, ఇక్కడ విజయవాడ ఉత్సవాలను పెట్టి ఒక ఈవెంట్ కాంట్రాక్టర్ని మీరు అతనికి మీరు డబ్బులు దోచిపెట్టడానికి ఉత్సవాలు చేస్తున్నారనే ఇది సాక్షాత్ కనపడుతుంది. ఇది ఈ ప్రయత్నం కనపడుతుంది. వెంటనే ఈ ప్రయత్నాన్ని మీరు మానుకోకపోతే స్వామివారి ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే దేవాలయానికి అప్పచెప్పేసి, ఇప్పుడు దేవాలయం పేరు ఉంది, ఆ తర్వాత ఆటోమేటిక్గా మారిపోతాయి, రికార్డులు మారిపోతాయి. ఇప్పటికే 1,00,000 ఎకరాలు మారిపోయి ఉంది దేవాలయాల భూమి ఎండోమెంట్లో. మళ్ళీ ఇప్పుడు కూడా మేమున్నాం, మేము కాపాడుతాం, మేము ధర్మాన్ని నిలబెడతామని మీ అందరికీ హిందూ సమాజం ఓట్లేసి మీ మహాకూటమిని, అటు తెలుగుదేశాన్ని, ఇటు జనసేనని, ఇటు బీజేపీ మూడు కలిసే ఉన్నాయి మహాకూటమిలో. మరి ఇప్పుడే ఈ విధంగా అన్యాయం జరుగుతూ ఉంటే రేపొద్దున్నే దీనికి ఎవరు కాపాడతారు? దయచేసి చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఏదైతే ఉందో ఈ 40 ఎకరాల భూమి కూడా ఏమి జరగడానికి, కార్యకలాపాలు జరగడానికి వీలేదు. మేము గౌరవ హైకోర్టు వారిని మేము వెంటనే సంప్రదిస్తాము, కోర్టులో వెంటనే ముందుకెళ్తాము అని తెలియజేస్తూ దీనిలో ఎవరెవరు ఉన్నారో కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాము, వీడియోలో ముందు పేర్లు పెడతాము. దయచేసి కూడా అల్లరవద్దు అని మేము తెలియజేస్తూ హిందూ దేవాలయ పరిరక్షణ ట్రస్ట్ ద్వారా, HDPD ద్వారా మేము కోరుతున్నాము. జై శ్రీరామ్, జై గోమాత.
జై గోమాత. నమో వెంకటేశాయ.